తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక్కడ చూసుకోండి, ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు ఈ రోజు అయితే వచ్చేసి ఈ రోజు కూడా ప్రభుత్వం అయితే తాజాగా కొన్ని వార్తలు అయితే విడుదల చేసిందనమాట. రేపటి నుంచి Rythu Bharosa పథకం కింద ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి అందరి ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్పి సోమవారం రోజు పొద్దున పది గంటల లోపు అందరి ఖాతాల్లో పడతాయని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికీ ఈ వీడియోలో నేను వచ్చేసి రేపు ఏ సమయానికి మీ ఖాతాలో డబ్బులు అనేవి పడుతున్నాయి, ఎవరెవరికి పడుతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఎన్ని ఎకరాల వారికి పడుతున్నాయి అని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద ఒక కామెంట్ చేయండి ఇప్పటివరకు మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి. ఒకవేళ ఇప్పటివరకు మీకు డబ్బులు పడకపోతే ఒకసారి మీరు ఎన్ని ఎకరాలు పొలం ఉంది మీ పేరు మీద, ఎన్ని గుంటల పొలం ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, మనం మరింత ఆలస్యం చేయకుండా రేపు ఎవరెవరికి డబ్బులు అనేవి పడుతున్నాయని దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. మీరు ఇక్కడ ముందుగా ఇక్కడ చూసినట్టయితే రేపటి నుంచి Rythu Bharosa పథకం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన పథకం ఉందో ఆరు గ్యారంటీలో వచ్చేసి Rythu Bharosa పథకం కూడా ఒకటి అనమాట. ఆ పథకం ద్వారా మనకి ఏవైతే Rythu Bharosa డబ్బులు అయితే అందజేస్తామన్నదో ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున, అయితే దాన్ని కాస్త మనకి ప్రభుత్వం ఏమని చెప్తుందంటే రెండు మనకైతే రెండు సీజన్లు కలిపి ఒకేసారి పదిహేను వేలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోండి, ఈ పథకం ద్వారా రెండు సీజన్లు కలిపి మనకైతే పదిహేను వేలు ఒకేసారి విడుదల చేస్తున్నామని చెప్తున్నారన్నమాట. రేపు సోమవారం రోజు వచ్చేసి మధ్యాహ్నం కాకుండా పది పది గంటల లోపు మనకైతే అందరికీ పదిహేను వేల చొప్పున ఎకరానికి మనకైతే పడబోతున్నాయి అనమాట. ఇవి రెండు సీజన్లు కలిపి డబ్బులు మీకు పడుతున్నాయి. అవి ఎవరెవరికంటే కౌలు రైతులకు కావచ్చు, అలానే వచ్చేసి రైతు కూలీలకు కావచ్చు, అలానే ఇక్కడ ఇంకెవరైతే కౌలు రైతులు రైతు కూలీలకు అయితే మీ అందరికీ అమౌంట్ పడుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. దీనిపైన మీ అందరికీ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఇక్కడ అమౌంట్ మీకు గనక రావాలంటే మాత్రం తప్పకుండా మీరు ఆ పొలాన్ని అనేది మీరైతే సాగు చేస్తూ ఉండాలన్నమాట. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, దాని గురించి కూడా స్పష్టత ఇచ్చారు చూడండి. ఇక్కడ మీరు ఇక్కడ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం మీకైతే డబ్బులు అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే స్పష్టత ఇచ్చింది. మీకు గనక అమౌంట్ రావాలంటే మాత్రం తప్పకుండా మీరైతే ఆ ల్యాండ్ అనేది మీరు సాగు చేస్తూ ఉండాలి. సాగు చేయకుండా ఉన్న భూములు అయితే మీకైతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కింద వాళ్ళు వేసి అమౌంట్ అయితే ఆపేస్తున్నారనమాట. అమౌంట్ ఇవ్వట్లేదు. ప్రభుత్వం రేపు పది గంటలకి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి విడుదల చేయబోతుంది. ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ అందరి ఖాతాల్లో రేపటి నుంచి అయితే పడబోతున్నాయి అనమాట. అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఏం చేస్తారంటే అమౌంట్ మీకు వచ్చినాయా రాలేదా అని చెప్పేసి ఒక కామెంట్ చేసి, అమౌంట్ వచ్చింది అంటే వచ్చిందని చెప్పేసి కామెంట్ చేయండి, రాకపోతే ఇంకా రాలేదు అని చెప్పి కామెంట్ చేయండి. అలానే మీరు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకుంటే మనకి వచ్చే నెల నుంచి రెండు గ్యారంటీలు మనకైతే అంటే రెండు కొత్త పథకాలు అయితే అమల్లోకి తెస్తున్నారన్నమాట. అందులో మొదటిగా వచ్చేసి ఇక్కడ ఏదైతే ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఐదు లక్షలు ఉన్నాయో దాని గురించి మనకైతే ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. అలానే వచ్చేసి ఇంకోటి Rythu Bharosa పథకం అనమాట. ఇదే మనం చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో వచ్చేసి ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అది ఎవరెవరికి అనేది అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి ఒక లేఖ అయితే పంపాలన్నమాట. అంటే ఆన్లైన్ అప్లికేషన్ మీరు పెట్టాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ సంబంధించి మీకు ఒక కొత్త ప్లేస్ అయితే ఉండాలి. అంటే ఎక్కడైతే మీరు ఇల్లు కట్టాలనుకుంటున్నారో ఆ ఇంట్లో ప్లేస్ ఉండాలి. అలానే ఇంకోటి వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే ఏదైతే సంబంధించి ఆ ప్లేస్ యొక్క ఆధార్ కార్డు అనమాట. మీరు ఇక్కడ ప్రాపర్లో ఉంటున్నారు, అక్కడే ఉంటున్నారు అని చెప్పేసి ఆధార్ ప్రూఫ్తో సహా ఇవన్నీ కలిపేసి మీరు పెడితే మీకు ఆ ప్రభుత్వం అయితే చెక్ చేసి మీకు ఏదైతే పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఉన్నాయో అవి మీకు తిరిగి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఆ ఖాతాలో వేసిన డబ్బులతోటి ఇల్లులు అయితే కట్టుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించి. అలానే ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ Rythu Bharosa అనమాట. ఎకరానికి పదిహేను వేలు ఇస్తుంది అనమాట. ఇప్పటి నుంచి రెండు సీజన్లు కలిపి ఒకేసారి మనకి వానాకాలం సీజన్ అయినా యాసంగి సీజన్ అయినా విడుదల చేస్తారనమాట. ఇప్పుడు నాకు తెలిసి మ్యాక్సిమం వచ్చే నెల నుంచి మనకైతే ఈ Rythu Bharosa పథకం అయితే వచ్చే వారంలో మనకైతే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎకరానికి పదిహేను వేలు చొప్పున పడతాయి. మీరు తప్పకుండా చెక్ చేసుకున్న తర్వాత అమౌంట్ వచ్చినాయా లేవా అని చెప్పేసి చెప్పండి. అలానే ఈ వీడియోలో మీ అందరికీ స్పష్టత వచ్చిందని చెప్పి అయితే నేను ఆశిస్తున్నాను. అనుకున్నట్టయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.